ఫస్ట్ టైం గీతమ్మ నన్ను వదిలేసి అయితే ఆచ వెళ్తుంది. వాళ్ళ డాడీతోని ఒక ఫంక్షన్ ఉంది మా అక్క వాళ్ళ శ్రీమంతం. సో ఈ రోజు అయితే మా అమ్మ లేరు కదా ఫ్రెండ్స్, ఇంకా క్యాంప్ వెళ్ళారని చెప్పాను కదా. మా ఆదిగాడు వంటను అంటే గుడ్లు పెట్టాడు, ఉడకబెడతాడు, ఇంక చార్జ్ చెయ్యాలి కదా,
వారిని కోరదు.
కూరతో తినేమంటారు. అయింది ఫ్రెండ్స్. మా డాడీ పెట్టిన గుడ్లు కూర తినేసి నాకు మత్తుగా ఉంటే ఇంక సేర పడిపోయింది అనమాట.
Happy birthday. Congrats Pallavi Prashanth.
Yes, congratulations Bigg Boss season 7 winner Pallavi Prashanth, ఒక రైతు బిడ్డ. ఏంటి జై జవాన్ జై కిసాన్, మళ్ళీ వచ్చినానంటే తగ్గేదే. 2.7 million views first time నా యూట్యూబ్ ఛానల్కి అన్ని వ్యూస్. హాయ్ గైస్, వేదాని యష్ని మళ్ళీ చూడాలనుకుంటున్నారా మీరు? సో అలా అయితే మీ అందరి కోసం ఈ సీరియల్ ఏమైతే చెప్పేస్తాను. మన స్టార్ మా టీవీలో డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో సరికొత్త సీరియల్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంతకీ సీరియల్ నేమ్ వచ్చేసరికి ఏంటి అనుకుంటున్నారా? సత్యభామ అనమాట. ఇది వచ్చేసరికి స్టోరీ ఏంటంటే సాంప్రదాయానికి రౌడీయిజానికి ముడిపడితే బంధం అనేది ఎలా ఉంటుందో అలా తీశారు. ఆ కాన్సెప్ట్లో మనకి ఆల్రెడీ యాదా యష్ అనేది పిచ్చా ఫ్యాన్స్ అనమాట అందరము. ఎందుకంటే ఆల్రెడీ ఒక సీరియల్లో వాళ్ళు క్యారెక్టర్స్ బాగా నచ్చేసినాయి మనకి, ఆ క్యారెక్టర్స్ నేమ్స్ అవి. బట్ ఇందులో వీళ్ళ యొక్క రోల్ ప్లే ఎలా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఎగరగా వెయిట్ చేస్తున్నాను. ఎందుకే సీరియల్ ఎప్పుడు స్టార్ట్ అనుకుంటున్నారా? ఈ డిసెంబర్ 18వ తారీఖునే స్టార్ట్ ఫ్రెండ్స్. మనకి మండే టు ఫ్రైడే వస్తుంది అనమాట. నైట్ వచ్చేసరికి 9:30 PMకి. నేనైతే ఎగరగా వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు వేగంగా సీరియల్ వస్తుందా, నేను ఎప్పుడు చూస్తానని చెప్పేసి. సో మీరు కూడా వెయిట్ చేస్తున్నారా లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా డిసెంబర్ 18న మీరు కూడా ఈ సీరియల్ చూసి, సీరియల్ చూసాక మీ యొక్క ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? Hi friends, good morning, welcome back to our channel. నేను మీద అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఫస్ట్ టైం గీతమ్మ నన్ను వదిలేసి అయితే ఆచ వెళ్తుంది. వాళ్ళ డాడీతోని ఒక ఫంక్షన్ ఉంది మా అక్క వాళ్ళ శ్రీమంతం అనమాట. అవ్వదు కదా, చిన్న పాప దగ్గర ఉంటాను. అలానే ఆపరేషన్ అయింది, ఎక్కడ తిరుగుతాను చెప్పండి. వీళ్ళైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు. అమ్మును మా ఆయన గీతమ్మ వెళ్తున్నారు అనమాట. గీతిక ఇది ఉందా? గీతిక? సో ఈరోజు అయితే మా అమ్మ లేదు కదా ఫ్రెండ్స్, ఇంకా క్యాంప్ వెళ్ళారని చెప్పాను కదా. మా ఆదిగాడు వంటను అంటే గుడ్లు పెట్టాడు, ఉడకబెడతాడు. ఇక్కడ వచ్చేసరికి బియ్యం కడుగుతాడు అనమాట. గుడ్లు అయితే పెట్టాడు అని చెప్పేసి నేనైతే వచ్చాను అనమాట. అడుగు బాగా బియ్యం. ఇప్పుడే పాప మా ఫ్రెండ్ వచ్చింది, ఇంతవరకు ఉంది, ఇప్పుడే వెళ్ళిపోయింది. వంట చేసి వచ్చాను అన్నది. యాక్చువల్గా తనైతే రసగులు తీసుకొచ్చింది నాకోసం. ఏదైనా చూడడానికి వస్తే హ్యాపీ అనిపిస్తుంది కదా మన అనుకున్న వాళ్ళు మన కోసం. చిన్నగా అయితే పడుకుంది. నేను కూడా ఇందాక ఒక 1 అవర్ 2 అవర్స్ పడుకున్నా కానీ ఫోన్స్ ఎక్కువ వచ్చేసినాయి ఫ్రెండ్స్ ఈరోజు, అస్సలు ఖాళీ లేకుండే మా ఆయన. సో టైం అయితే 1:30 అలా అవుతుంది. ఇప్పుడైతే బోండాలు తింటున్నాం.
బిగ్ బాస్ కూడా వేసుకున్నాం అనమాట. ఆదిగాడు నేను చూస్తున్నాం. ఇక్కడ మా డాడీ అయితే ఏం చేస్తున్నారు తెలుసా? కుకింగ్ అనమాట. ఎగ్ కర్రీ వండుతారు. హోటల్ దగ్గర చేసి వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి చేయాలంటే ఏటి ఫ్రెండ్స్ ఈ బాధ. డాడీ పోపు ఎందుకు ఎన్నో టేపుతున్నావు? వంట అయితే కష్టపడి వండుతుంటారు నా కోసం మా డాడీ మాత్రము. ఇంక చార్జ్ చెయ్యాలి గల
కాదండి, కూరతో తిని.
కోరిక తిని వంట వండడమే ఎక్కువ. యాక్చువల్గా నేను తినకూడదని బాధ ఫ్రెండ్స్, అసలు లేదా బయటది ఏదో నేను తినే ఉంటే ఈ పాటికి ఆర్డర్ ఇచ్చి అందరూ. ఎందుకంటే అక్కడ వచ్చి చేసి ఇక్కడ వండాలంటే చాలా కష్టం కదా. బట్ మనం ఎక్కువసేపు నిలబడి వండలేమని బాధ. కొన్ని డేస్ అయితే మాత్రం వంటగది చక్కగా వాడవచ్చు. మొన్న 21 డేస్కి నన్ను గ్యాస్ పొయ్యి ముట్టాలంట. నేను నాకు తెలియదు, ముట్టలేదు. ఈరోజు ముట్టేసాను. మరి ఏదో ఒక రోజు మరి ముట్టకపోతే ఏడు చేస్తాం ఫ్రెండ్స్ అని చెప్పి ముట్టేశాను. ఇప్పుడైతే బిగ్ బాస్ చూసుకోండి మేము మా డాడీ వంట చేసేలోపు. అయింది ఫ్రెండ్స్, మా డాడీ పెట్టిన గుడ్లు కూర తినేసి నాకు మత్తుగా ఉంటే ఇంకా సార్ పడిపోయింది అనమాట. నవ్వుతుంటారు అమ్మా. ఈ మధ్య నవ్వుతున్నా ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నవ్వాలంటేనే భయం వేసేది తెలుసా, చాలా పెయిన్ వచ్చేసేది కుట్లు. ఇప్పుడు నవ్వుతున్నా కూడా జస్ట్ పెయిన్ వస్తుంది. బట్ అలా ఎన్ని రోజులు నవ్వడం మానేస్తున్నా, అలా నవ్వకుండా ఉండలేకపోతున్నా కదా అందుకు. సో ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఫంక్షన్ అని చెప్పాను, శ్రీమంతం ఫంక్షన్. ఓరా బాక్స్ ఇవ్వరాదు. సో గిఫ్ట్ పంపించారనమాట. ఇందులో స్వీట్స్, సలిమిడి అవన్నీ పెట్టారు. శ్రీమంతంకి సలిమిడి సెలవు చేస్తుంది అంటారు కదా, ఎక్కువ చేస్తారు అలా పెట్టారు. సో అది మ్యాటర్. మా ఆయన గీతమ్మ అయితే బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారనమాట. చిన్నదానికి కాపడం అయితే అయిపోయింది. అదైతే ఇదిగోండి బస్కీలు కడుతుంది కుచ్చు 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 కుచ్చు. అవును మీరు ఆ టైంకి వచ్చారు ఫంక్షన్కి. తెల్లవారి ఎంతకు బయలుదేరు తెలుసు ఇక్కడ పాపము 8కి బయలుదేరారు. సాయంకాలం 4 కల్లా ఇంటి దగ్గర ఉన్నారు. మళ్ళీ వైజాగ్ నుంచి 3 గంటల జర్నీ, గోపాలరాయుడుపేట బొబ్బిలి దగ్గర ఫంక్షన్ అయిందనమాట. అక్కడికి వెళ్ళి వ్యాంగ్ వచ్చారు. ఎందుకనంటే నేనున్నానని చెప్పేసి అక్కడ ఉండకుండా ఇంక వెంటనే వెళ్ళి కనిపించి బాగోదు
కాదు బావ సాయంత్రం బీచ్కి వెళ్తున్నాడు అందుకోసం.
నిన్ను తీసుకుని వెళ్తాడు బీచ్కి, పాపం అతనికి ఎవరు తోడలేరు కదా. మా యాదగారి జోకులు మామూలుగా లేవు అనమాట. మెయిన్ అటెండ్ అవ్వాలి కంపల్సరీగా, ఇంట్లో వాళ్ళ ఫంక్షన్ అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. లేదంటే యాక్చువల్గా అయితే ఎలా అక్కర్లేదనమాట. ఎందుకనంటే నాకు బాగాలేదు కదా ఫ్రెండ్స్, ఈ సిజరీన్ అయ్యి ఎక్కడ ఉంటే ఎలా వెళ్తుంది, ముందైతే వెళ్ళనన్నారు. బట్ వెళ్ళేసి కనిపించి వచ్చి అంటారు అని అంటే మా ఆయన వచ్చి ఇంకా అమ్మ గీత కూడా వెళ్ళింది, బాగా ఎంజాయ్ చేసిందట. వాళ్ళు అక్కడ వీడియో క్లిప్స్ కూడా తీశారు, చిన్న చిన్న డ్యాన్సులు గట్రా చేశారు, బాగా ఎంజాయ్ చేశారంట. ఆ క్లిప్స్ కూడా మీతో షేర్ చేస్తాను వీలైతే వీడియోలోని. ఏటైంది? పిల్లులు టైం అయితే 8:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నాకు ఆకలి వేస్తుంది అనమాట. అందుకోసం నేను రుబ్బట్టు విత్ సాంబార్ నైట్ డిన్నర్ అనమాట ఇది నాకు. రైస్ అనేది నైట్ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఎక్కువ అనేది రైస్ తీసుకోవద్దని చెప్పారు. అయితే చపాతీ లేదా ఇడ్లీ అన్నారు. బట్ నాకు ఈరోజు రుబ్బట్టు అనమాట. ఇడ్లీ అట్టుతోనే వేస్తారు. అమ్మ కాలుతుంది, చేయి కాలుతుంది, ఆయి ఉంది. ఇడ్లీ రుబ్బే కదా, సో అట్టు వేసేసింది అనమాట అమ్మ అయితే. సో నేను ఒక 2-3 డేస్ నుంచి చపాతీ తింటున్నా డైలీ నైట్. ఈరోజు రుబ్బట్టు అనమాట. రోజు తినవే తినాలంటే బోర్ కొడుతుంది, బట్ తప్పదు కదా. ఒక 2 months అయినా మనం జాగ్రత్తగా ఉంటే తర్వాత అంటే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పోవచ్చు అన్నది ఉద్దేశం అనమాట. అంతే. ఇప్పుడు ఇంకా గీతమ్మని తీసుకొని మా ఆయన అయితే ఇలాగా షికార్కి వెళ్ళారనమాట. అక్కడైతే కాంప్లెక్స్ దగ్గర కొత్తగా వ్యూ పాయింట్ పెట్టారంట, బాగుందని చెప్పేసి వీడియో క్లిప్ తీసేసి నాకు షేర్ చేశారు. సో ఒకప్పుడైతే అతనితో కలిసి బండి మీద అన్నీ తిరిగేదాన్ని. బట్ ఇప్పుడు ఈ C-సెక్షన్ అదే ఆపరేషన్ వల్ల బేబీ పుట్టడం వల్ల ఎక్కడికి నేను వెళ్ళలేకపోతున్నాను అనమాట. అన్నిటికీ అతనికి వెళ్ళి నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా డిన్నర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆయన కూడా ఇంకా తినేసారనమాట ఈరోజు.
బిగ్ బాస్ కూడా అయిపోయింది. కంగ్రాట్స్ పల్లవి ప్రశాంత్ అనమాట.
Yes, congratulations Bigg Boss season 7 winner Pallavi Prashanth. ఒక రైతు బిడ్డ. ఏంటి జై జవాన్ జై కిసాన్, మళ్ళీ వచ్చినానంటే తగ్గేదేలే.
జై తగ్గేది. ఇక నుంచి ఈ డైలాగులు బాగా పాపులర్ అయిపోతాయి అన్నమాట.
ఎస్ ఎస్, జై జవాన్ జై కిసాన్, మళ్ళీ వచ్చినానంటే తగ్గేదేలే. బాగుంది కదా. బట్ ఎనీవే కంగ్రాచులేషన్స్ అయితే చెప్పేసామన్నమాట. బట్ చూడండి, ఏదైనా సాధించడం.
అంటే ఒక సామాన్యుడు తలుచుకుంటే ఏది జరగదంటూ లేదు. రెండోది ఏంటంటే మనలో మంచి కసి పట్టుదల ఉంది, మనం చేయగలము, చేస్తాము అని అనుకునేది మనం మనస్ఫూర్తిగా చేస్తే సాధించలేదంటే ఏమీ లేదని చెప్పేసి ఈ జర్నీలో అయితే తెలిసింది. ఫస్ట్ నుంచి నేను కూడా ఏదైతే అనుకున్నాను డైవర్సిఫైడ్ టాక్స్, ఇక్కడ నాకు రెండే రెండు అయితే మంచిగా అనిపించాయి అనమాట. ఒకటి తను గెలవడం, రెండోది ఏంటంటే తను ఫస్ట్ అన్నాడు నేను గెలిచిన డబ్బుల్ని రైతుల కోసమే పంచి పెడతానని చెప్పేసి. తను అలా అన్నట్టే తర్వాత ట్రోఫీ తీసుకోగానే రైతులకే ఆ డబ్బులన్నీ ఇచ్చేస్తానని చెప్పేసి స్టేజ్ మీద చెప్పడం నాకు బాగా హ్యాపీ అనిపించింది.
మళ్ళీ అన్నారు.
బట్ ఒకటైతే నాకు చాలా బాధ అనిపించింది. అదేంటి అంటే అందరి కాళ్ళ మీద పడి సింపతి కోసం ఓట్లు గెలిచే ప్రశాంత్ టైటిల్ తీసుకోగానే వాళ్ళ అమ్మ నాన్నలు స్టేజ్ మీదకి రాగానే వాళ్ళ అమ్మ నాన్నలకి మొక్కుతాడేమో అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ తను అక్కడ మొక్కలేదు. అంటే నాకు అక్కడ జస్ట్ చిన్న, అంటే ఏదైనా పాజిటివ్ నెగిటివ్ రెండు చూడాలంటారు కదా, నెగిటివ్ యాంగిల్లో చూస్తే అక్కడ నాకు ఈ ఇన్ని రోజులు సింపతి కోసం అందరి కాళ్ళ మీద పడిపోయి ఏడ్ చేశాడు, టైటిల్ రాగానే వాళ్ళ అమ్మ నాన్నలు పక్క దోసేశాడు, వాళ్ళ అమ్మ నాన్నలు కాలు మొక్కలేదు అన్న చిన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో ధరణి గుడ్లతో షేర్ చేసుకోండి. ఈ ఒక్క రోజు అయితే నేను ఉంటాను, రేపటి నుంచి నర్సీపట్నం అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాను నేను.
వ్లాగ్స్లో ఇంకా కనిపించరు అనమాట సరస్వతి గారు.
ఈ ఒక్క లాగ్లోనే ఉంటాను అనమాట.
ఈ వ్లాగ్ ఒక్క వ్లాగ్లో కనిపిస్తారు. మళ్ళీ రేపు వెళ్ళేసి మళ్ళీ ఇంకో 1 వీక్ టైం పడుతుంది అతన్ని మన వ్లాగ్స్లో చూసేసరికి.
నెక్స్ట్ వీక్ అయితే బేబీకి శాంతి పూజలు అయితే పడ్డాయి. సో భరణి నక్షత్రం కదా, సో దానికోసం అని చెప్పేసి కొన్ని శాంతి పూజలు అయితే ఉంటాయంట. సో అవి ఈరోజు పంతులు గారితో మాట్లాడాము.
సాటర్డే అయితే రెడీ చేసుకోమన్నారు. సాటర్డే మార్నింగ్ వచ్చామన్నారు అనమాట.
నెక్స్ట్ సాటర్డే
నెక్స్ట్ సాటర్డే జరుగుతుంది.
ఆ రిచువల్ కూడా కంప్లీట్ అయిపోతే మా లైఫ్లో ఇంకా హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
ఇంకా అప్పటి నుంచి యాక్చువల్గా హ్యాపీనెస్ ఇంకా బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఆ డే అయిపోయిన తర్వాత నుంచి 1 month celebrations, 2 months celebrations, 1 year celebrations, 2 year celebrations అనేవి స్టార్ట్ అయిపోతాయి కాబట్టి.
అవును.
ధరణి అయితే ఏదో ప్లాన్ చేసింది 1 మంత్ అనుకుంటా. మరి నాకైతే చెప్పలేదు ఇప్పటి వరకు.
నేను
తను సడన్ సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటుంది కదా, మీకు తెలిసింది.
అవును, అవి నీకు ఇస్తా, చిన్నదానికి ఏమిస్తాను, దానికి ఏం తెలియదు కదా. నాకు అటువంటివి లేదు.
కానీ మా వ్లాగ్స్ని కూడా ఎంతలా మీరు అభిమానించి సపోర్ట్ చేస్తూ చూస్తున్నందుకైతే చాలా హ్యాపీ అనమాట.
సపోర్ట్ చేసి చూస్తున్నారు, హ్యాపీ అనిపిస్తుంది. యాక్చువల్గా ఒక రీల్ అయితే మీతో అన్నీ షేర్ చేసుకుంటా కాబట్టి ఇది కూడా షేర్ చేసుకుంటా కంపల్సరిగా. అదే ఆడవాళ్ళ గురించి ఒకటి చెప్పాను అనమాట, నాకేదో తెలిసి తెలియంది. ఆ రీల్ ఇప్పుడు ఎందుకో చాలా ట్రెండ్ అయిపోతుంది అనమాట. వ్యూస్ చేస్తే 27 lakhs views, అంటే nearly 2.7 million views. First time నా యూట్యూబ్ ఛానల్కి అన్ని వ్యూస్ ఒక రీల్కి రావడం అనమాట, ఒక షార్ట్ రీల్కి. అది చాలా రోజులైంది పెట్టి, నా 5th మంత్లోనో ఎప్పుడో పెట్టాను అనమాట ప్రెగ్నెన్సీ. ఇప్పుడు పాప పుట్టిన తర్వాత అది వైరల్ అవుతుంది, ఇప్పుడు వైరల్ అవుతుంది.
ఇప్పుడు వైరల్ అవుతుంది.
దానివల్ల సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. ఎనీవే చాలా thanks, ఇలా నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక హౌస్ వైఫ్ కూడా ఇంట్లో కూర్చొని ఎంతో కొంత తన వంతు మీ దయ వల్ల ఇంకా తోచినట్టు వెళ్ళిపోయి సంపాదించుకోగలుగుతున్నాను అనమాట, ఎంతో కొంత. ఎనీవే నేనైతే చాలా హ్యాపీ. సో మా గీతమ్మ ఇంకా ఇక్కడికి వచ్చి పడుకుని పోతే మా చిన్నదై కూడా పడుకుని పోయింది అనమాట. ఈ వ్లాగ్ కూడా నేను ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను.
గీతు
అవును, మార్నింగ్ నువ్వు వెళ్ళినావు కదా, నీదెలా ఉంది? నన్ను వదిలేసి గీతు పాపతో వెళ్ళావు ఒక ఫంక్షన్కి, అది నీకు అడుగుదాం అనుకున్నాను.
యాక్చువల్గా అంటే గీతు పాపని నిన్ను నీ దగ్గర నుంచి తీసుకెళ్ళి తన కొత్త ప్రపంచం చూడడం అని కాదు, కానీ నేనేమనుకున్నానంటే ఇన్ జనరల్గా అంటే తనకి ఈ బయట ప్రపంచాన్ని చూపించాలి. మనం లేనప్పుడు తను ఎలా ఉంటుంది, మన ఇద్దరిని కొద్దిగా దూరం పెట్టి తను సింగిల్గా ఉండడం నేర్పించాలి అన్న థాట్లో దాన్ని తీసుకెళ్ళాను అనమాట.
ఫంక్షన్కి తీసుకెళ్ళాను. యాక్చువల్గా అది ఉండదేమో భయపడ్డాం.
యాక్చువల్గా నేను అక్కడ తీసుకెళ్ళి కూడా దాన్ని ఎక్కువసేపు నేను ఉంచలే, ఆ జనాల్లో వదిలేసాను అనమాట. అంటే మన చుట్టాలే కదా, సో మీ చుట్టాలు వచ్చారు కదా, సో వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు ఆడించుకుంటూ ఉన్నారనమాట.
మన చుట్టాలే కదా. అవునవును అవునవును.
అంటే నేను దూరం నుంచి వస్తా ఉన్నాను, అంటే దాన్ని పూర్తిగా వదిలేసాను ఏంటంటే పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను కాదు, మధ్యలో పెట్టేసి నేను దూరం నుంచి చూస్తూ ఉన్నాను, అబ్జర్వ్ చేస్తా ఉన్నాను.
ఓకే, అబ్జర్వ్ చేస్తున్నావు, అదేం చేస్తుందని అబ్జర్వ్ చేస్తున్నావు. అది నేను లేకపోయినా వాళ్ళ అమ్మ లేకపోయినా సో ఎలా ఉంటుంది, ఆడుకుంటుందా లేదా, అవునవును, భయపడుతుందా.
నేను లేకపోయినా వాళ్ళు అంటే ఎలా ఉంటుంది, ధైర్యంగా ఉంటుందా లేదా, స్ట్రాంగ్గా ఉంటుందా లేదా, ఆడుతుందా, ఇలా అనమాట.
సో ఎనీవే వీళ్ళ క్యాంప్ కూడా సక్సెస్ఫుల్గా అది ఏడకుండా బాగా వచ్చేసిందంటే. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అలా స్టార్ట్ అయిందనమాట.
వెళ్ళిన దగ్గర నుంచి వచ్చిన దగ్గర వరకు అయితే ఎవరిని తలవలేదన్నమాట. వాళ్ళ తాత కావాలని కానీ, వాళ్ళ మామ కానీ, వాళ్ళ అమ్మ కావాలని కానీ ఎక్కడ అడగలేదు. అది బాగుంది.
ప్లస్
ఒకే ఒక దగ్గర అన్నం తిన్నప్పుడు మాత్రం అమ్మ సెల్ కావాలని చెప్పేసి అన్నది, అమ్మ సెల్.
అమ్మ సెల్ తనకు అదేంటో ఫ్రెండ్స్, అమ్మ సెల్ల చూడాలి అని ఉంటుంది. నా సెల్ల చూస్తుంది, మళ్ళీ మా ఆయనది చూడదు.
నా సెల్ ముట్టదు, ట్యాబ్ ముట్టదు, దాని సెల్ ముట్టదు.
దాని సెల్ ఒకటి ఉంటుంది, అది ముట్టదు. ట్యాబ్ ఉంటుంది, ట్యాబ్ ముట్టదు. అమ్మ సెల్లే కావాలంటది. అదేమో ఇష్టం ఉంటుందో తెలియదు కానీ. లేదమ్మ, నువ్వు కూడా అడుగుతావా అమ్మ సెల్లు? ఓకే ఓకే, పడుకోనన్న మా బంగారు తల్లిది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ ఇక్కడ టైం చేస్తున్నా. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Good night, bye. Once again congratulations to Pallavi Prashanth. మీరు కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? Bye, thank you.
Bye bye, signing off me Darshak.